మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ మండలం సూరారంలో డ్రైనేజీ మురుగునీటి సమస్యను పరిష్కరించాలని కాలనీవాసులు, పాఠశాలకు వెళ్లే విద్యార్థులు ర్యాలీ చేపట్టారు. నాలుగేళ్లుగా రోడ్లపై పారే మురుగునీటితో చాలా ఇబ్బందులు పడుతున్నామన్నారు. గత ప్రభుత్వంలో డబ్బులు రిలీజ్ అయినప్పటికీ సమస్యను ఇంకా పరిష్కరించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం వెంటనే స్పందించి డ్రైనేజీ సమస్యను పరిష్కరించాలని కోరారు.
గత ప్రభుత్వంలో డబ్బులు రిలీజ్ అయినప్పటికీ మరి ఇంతవరకు సంవత్సరం అయింది ఈ ప్రభుత్వం వచ్చి ఇంతవరకు ఈ సమస్యకి శాశ్వత పరిష్కారం చూపించట్లేదు. పిల్లలు అనేక అనారోగ్య బారిన పడుతున్నారు. ఇక్కడ కూరగాయల మార్కెట్ కూడా ఉంది. మరి అనేక మంది మహిళలు ఉదయం సాయంత్రం వేళల్లో వచ్చి కూరగాయలు కొనడానికి వచ్చి ఈ డ్రైనేజ్ సమస్య వల్ల చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. అలాగే ఇటు నిత్యం అనేక కాలనీలకు వెళ్ళేటువంటి వాహనాలు కూడా ఈ సమస్య వల్ల ఇదంతా డైలీ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అనేక సమస్యలు ఉన్నాయి.
దగ్గర పెట్టు
కాబట్టి దయచేసి వెంటనే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించండి.
మాధవ్ వంచు
గత 4 సంవత్సరాలుగా ఈ డ్రైనేజ్ పొంగుతూ ఉంది. మేము చాలా సార్లు ఇక్కడ మొన్న రీసెంట్గా ఒక నెల క్రితం కూడా ధర్నా చేశాము. ఎలాంటి పరిష్కారం లేదు. స్కూల్ పిల్లలు, ఇక్కడ పెద్ద గవర్నమెంట్ స్కూల్ ఉంది, రైతు మార్కెట్ ఉంది, ఇక్కడ హోటల్స్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి. ఈ పిల్లలకి హెల్త్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి. గవర్నమెంట్ ఎలాంటి పట్టించుకోవట్లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 1 ఇయర్ అయ్యింది, బడ్జెట్ లేదు అని జిహెచ్ఎంసీ వాళ్ళు, హెచ్ఎండబ్ల్యూ వాళ్ళు చెప్తున్నారు. దయచేసి మాకు శాశ్వత పరిష్కారం చేస్తారని కోరుకుంటున్నాం.
డ్రైనేజ్ సమస్య ఉంది. మా విద్యార్థులందరికీ రావడం పోవడము, స్కూల్ నుంచి రావడం పోవడము ఇబ్బంది అవుతుంది. సైకిల్ మీద వచ్చే వాళ్ళు సైకిల్ స్లిప్ అయ్యి కింద పడుతున్నాము. రేవంత్ అంకుల్, మీరు ఇప్పటికైనా మా సమస్యని తీర్చండి.
లో కింది.
స్కూల్కి వచ్చేటప్పుడు రోజు మొత్తం ఇట్లానే ఉంటే వాటర్, ఈ డ్రైనేజ్ వాటర్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి మా ఫ్రెండ్స్కి. ఇంకా మేము రోజు 4 ఇయర్స్ నుండి ఇదే ప్రాబ్లం ఉంది. సో మీరు రేవంత్ అంకుల్, మీరన్నా కొంచెం పరిష్కారం పరీక్షించండి.